శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుకామ నిష్కామయతంతు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమ ముదమున పారిజాత తరుమూలమున అతి సూక్ష్మ రూపుడై హృది రఘువీరు నామమును ఎప్పుడు జపముచు రామ భక్తులం బదలక బ్రోచుచుండు గను వాయుతనూజుని తీరాదుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసదగా నిప్పుడమిలో జనుల మెప్పులకు గాదు జన్మ పావనతకై స్మరణ చేసదగా సాటి వారిలో ప్రతిష్టలకు గాదు ముక్తి కోసరమునే మృక్కి వేడదగా నిద్దండి భాగ్యము నిమిత్తంబు కాదు మిమ్ము పొగడను విద్యనే స్థితినే కాని కుక్షి నిండెడి కూటి కొరకు కాదు పారమార్థికమునకునే పాటుబడితే కీర్తికి నపేక్షపడలేదు కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురిత దూర. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఒకటో తారీఖు నుండి మే నెల మాస ఫలాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఎనిమిదో రాశి vruschika rasi. ఈ వృశ్చిక రాశికి ఈ నెల పూర్తిగా ఏమీ బాగాలేదు. ఉన్న డబ్బులు ఖర్చు అయిపోతాయి, రావాల్సినవి పూర్తిగా రావు. అసలు ఎట్లా బతకాలో అర్థం కాదు. చెప్పటానికి వీల్లేనటువంటి బాధలు ఈ vruschika rashi కనబడుతున్నాయి. ఎందుకంటే ఈ vruschika రాశికి ముప్పై దాకా అర్ధాష్టమ శని మారి పంచమానికి శని వచ్చాడు. కానీ ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు.
కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా తెల్లవారుజామున లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యుడికి నమస్కారం చేయాలి. ఉదయం పూట సూర్యుడు బ్రహ్మ, మధ్యాహ్నం పూట సూర్యుడు పరమేశ్వరుడు, సాయంకాలం పూట విష్ణుమూర్తి. ఎందుకంటే ఈ కష్ట సమయాల్లో ఏమి చేయటానికి మీకు కుదరదు. కనీసం ఇంటి ముందు కనపడేటువంటి సూర్య భగవానుడు ఆయనకి దండం పెట్టండి. ఇంటి ముందుకి గోవులు వస్తాయి, ఆ గోవుకంత ఆహారం పెట్టండి. మీకున్న ఈ పాపాలు మొత్తం పోతాయి. ఎప్పుడో చేసుకున్న పాపాలు మొత్తం ఈ నెలలో అనుభవించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ముందు సూర్యుడికి నమస్కారం చేయటం, ఆవుకి ఏదైనా ఆహారం పెట్టడం. ఆవుకి ఆహారం పెట్టకపోగా క్యారీ బ్యాగుల్లో కూరగాయల చెక్కులన్నీ కూడా మూటగట్టి బయట పారేస్తారు. క్యారీ బ్యాగుల్లో నుంచి చెక్కులు కనపడతాయి, ఏవో తింటానికి మనకు వస్తాయని ఆవు కొరుకుతుంది. ఆ చెక్కు ఏదో ఒకటి వస్తుంది, బాగుంది కదా అని నవ్వుతుంది. ఈ మొత్తం తిందామని మొత్తం నవిలేస్తుంది. ఈ కవరు క్యారీ బ్యాగ్ కూడా కడుపులో పోతుంది, పేగుల్లో పట్టేసి. ఆవుని ఆవుకు ఆహారం పెట్టేవాళ్ళే లేరు. ఆవును కొన్నవాడు దేశం మీద తిరుగుతున్నారు, మేపటం లేదు. ఏదైనా రోగం వస్తే అమ్ముతారు, కళ మరి కోసుకు తినేవాళ్ళకి అమ్ముతారు. ఇట్లాంటి పనులు జరుగుతాయి. కాబట్టి ముందు శాస్త్రం ఉంది, ఎప్పుడు కూడా మంచి పని చేయకపోతే మాన చెడు పని చేయకుండా ఉండాలి. చెడు పని అంటే పాపం ఎవడి కొంప తీయటం కాదు. ఆవుకి ఆహారం పెడితే ఏమవుతుంది చెప్పండి? చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కొక్కరు ఏం చేస్తారు, దారిలో పోతూ పోతూ ఆ గిన్నె కడిగి నీళ్లు దారిలో పోస్తారు. దాంట్లో నూనె కూడా కలిసి ఉంటుంది. ఆ మెట్ల మీద పడ్డ నీళ్లు నూనెతో కలిసి ఉండటం చేత నడిచే వాళ్ళకి నూనె చెట్టుకు కాళ్ళు జారి కింద పడి కాళ్ళు ఇరుగుతుంది. ఆ నీళ్లు పోయటం వల్లే కదా నీ కాళ్ళు ఇరిగింది అవతల వాళ్ళకి. ఇట్లాంటి పనులు ఆలోచించకుండా చేసేటువంటి పాపాలు ఇవి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ముందు మహాలక్ష్మి ఆవు గడపలోకి వచ్చిన దానికి ఏదైనా ఆహారం పెట్టండి, దానికి దండం పెట్టండి, సూర్యుడు నమస్కారం చేయండి, నీ ఇష్టదైవాన్ని పూజించండి, తల్లిదండ్రులకు అన్నం పెట్టండి, భార్యని కష్టపెట్టకుండా ఉండండి.
నీ ఇష్టదైవాన్ని పూజించండి, కష్టపడండి. ఈ నెల అన్ని విధాలా మీకు బాగుంటుంది. అన్ని విధాలా బాగుండాలంటే నేను చెప్పిన పనులను చేయటమే ముఖ్యం. ఇదిగాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా భగవంతుడు మేలు చేయాలంటే జాతకం చూపించుకొని మీ దోషాలు ఏవో కనుక్కొని దాన్ని తగిన పూజలు చేసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.